మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న ప్రియులందరికీ నా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో మరి ఒకసారి మీతో కలిసి దేవుని స్తుతించి మహింపరచుటకు దేవుడు కృపను అనుగ్రహించి ఉన్నాడు. దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు తన కృపను చూపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ప్రియబిడ్డలారా, మరి మీరందరూ బాగున్నారా? మేము కూడా దేవుని కృప వలన మీ యొక్క ప్రార్థన ఫలితంగా మేము బాగున్నాము. మరి మీరందరూ బాగుండాలని ప్రతిదినం మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మరి దేవుని వాక్యములో నిజంగా యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన సమాధానకర్తగా ఈ లోకంలో జన్మించాడు. సమాధానకర్త అయినటువంటి దేవుడు అనేకులను సమాధానపరచాలని ఆశపడినప్పుడు మరి సమాధానపరుస్తూనే ఉన్నాడు. రోగంతో ఉన్నవానికి సమాధానం లేనప్పుడు నిజంగా రక్తస్రావం కలిగినటువంటి స్త్రీతో అంటాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, సమాధానం గలదానవై పొమ్మని చెప్తాడు. మరి పాపాత్మురాలైనటువంటి స్త్రీతో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో పాపముల వలన నీవు సమాధానం లేకుండా బ్రతికావు, అయితే నీ పాపము నుండి నీకు విడుదల కలగబోతా ఉంది, నీ విశ్వాసము నిన్ను రక్షిస్తా ఉంది, కాబట్టి నీవు సమాధానం గలదానవై పొమ్ము అని చెప్పాడు. అయితే ప్రభు ఈ రోజున నీతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు సమాధానకర్తగా నీ లోకానికి వచ్చి రోగిని స్వస్థపరిచి సమాధానం ఇచ్చాడు, పాపిని రక్షించి సమాధానం ఇచ్చాడు. ఆయన సమాధానం అనే బంధము చేత ప్రతి ఒక్కరూ కూడా కట్టబడాలని కోరుతూ ఉన్నాడు. తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారందరూ కూడా సమాధానపరిచే వారిగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. చాలాసార్లు చాలా మంది జీవితాల్లో, చాలా కుటుంబాలలో, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులకు పిల్లల మధ్య, కుటుంబాల మధ్య, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య ఈ రోజున ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా సమాధానం లేనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అయితే సమాధానం లేనటువంటి స్థలమునకు నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ నిన్ను బట్టి సమాధానమే కలగాలి, కానీ అసమాధానము, అల్లర్లు కలగకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఒక దేవుని బిడ్డగా నువ్వు ఏ ఇంట్లోకైతే అడుగు పెడుతున్నావో, ఒక దేవుని బిడ్డగా ఏ సంఘములోనైతే నువ్వు అడుగు పెడుతున్నావో, ఒక దేవుని బిడ్డగా ఏ స్థలములోనైతే నువ్వు పనిచేస్తున్నావో, ఆయా స్థలాలలో కూడా నీవు కూర్చున్నప్పుడు, నిలవబడినప్పుడు, నీవు మాట్లాడుతూ ఉన్నప్పుడు, నువ్వు ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ కూడా నీవున్న స్థలములో నిన్ను బట్టి ఎవ్వరు కూడా అసమాధానపరచబడకూడదు. సమాధానపరచుడు కొరకు యేసయ్య ఈ లోకానికి వచ్చాడని చెప్తున్న మన జీవితాల్లో సమాధానకర్త అయినటువంటి దేవుడు మన హృదయాల్లో ఏలుబడి చేసినప్పుడు మనలో ఉన్న సమాధానము మన ఎదుటున్న వారికి అది ప్రసరించాలి. ఆ యొక్క సమాధానము వారి యొక్క జీవితాల్లోనికి వెళ్ళినప్పుడు ఆ కుటుంబాలు నెమ్మదిగా సంతోషంగా జీవించగలుగుతాయి. నిజముగా దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథము 9:6 ప్రకారంగా ఆయన సమాధానకర్తగానే వచ్చాడు. అయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనంలో అంటాడు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అనే వాక్యం ఉన్నది. నేను దేవుని కుమారుడును, దేవుని కుమార్తెను అని చెప్పుకుంటున్నావు, కానీ నిన్ను బట్టి ఎవరికైనా సమాధానం కలిగిందా? ఒక భార్య భర్త మధ్య సమాధానం కలిగిందా? ఒక తండ్రికి కుమారునికి మధ్య సమాధానం కలిగిందా? ఒక తల్లికి కుమార్తెకు మధ్య సమాధానం కలిగిందా? ఒక అత్త కోడలకు మధ్య సమాధానం కలిగిందా? నిన్ను బట్టి ఎవరికైనా సమాధానం కలిగిందా? నిన్ను బట్టి ఒకవేళ సమాధానం అనేకులకు కలిగినట్లయితే నిజముగా నీవు దేవుని కుమారుడవు, దేవుని కుమార్తెవు. నేను దేవుని కుమార్తెను, నేను దేవుని కుమారుడిని, నేను బాప్తీసం తీసుకున్నా, రక్షించబడ్డాని చెప్పుకున్నంత మాత్రాన నీవు దేవుని కుమారుడు కుమార్తెవు కాదు. ఈ రోజున దేవుడు స్పష్టంగా సూటిగా మాట్లాడుతున్నాడు. నీవు సమాధానపరిచే బిడ్డవైతేనే నీ జీవితంలో నీవు దేవుని కుమార్తెగా కుమారుడుగా స్వీకరించబడి దేవుని రాజ్యములో చేర్చబడతావు. కాబట్టి యోహాను మరి ఎలిజబెత్ యొక్క గర్భంలోనికి రాకముందే జకర్యాతో దేవుడు గాబ్రియేల్ అనే దేవదూత ద్వారా వర్తమానం పంపించినప్పుడు ఆ దూత మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ యొక్క భార్య ఎలిజబెత్ గర్భవతి కాబోతా ఉంది. గర్భములో ఎదిగేటువంటి శిశువు పరిశుద్ధ ఆత్మను పొందుకున్నటువంటి వాడే, నింపబడిన వాడై పుడతాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని ఆవరించినప్పుడు, అతడు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు అతనికి యోహాన్ అనే పేరు పెట్టబడింది. నిజముగా అతడు ఏం చేస్తాడంటే పుట్టిన తర్వాత తండ్రుల హృదయమును పిల్లల తట్టు త్రిప్పుతాడు, పిల్లల హృదయమును తండ్రుల తట్టు త్రిప్పుతాడు. రెండవదిగా ప్రభువైన తన దేవుని తట్టు అనేకుల హృదయాలను త్రిప్పుతాడు అని వ్రాయబడి ఉన్నది. ఎక్కడ? లూకా సువార్త 1వ అధ్యాయం 17, 18 వచనాల్లో మనం చూసినప్పుడు నిజముగా ప్రియ బిడ్డలారా, అంటే ఒక సమాధానకరమైనటువంటి దైవజనుడుగా యోహాను ఈ లోకంలోనికి ఒక ప్రవక్తగా వచ్చాడండి. నిజముగా ఈ రోజున ఒక సేవకుడిగా నువ్వు ఉండొచ్చు, ఒక పరిచారకుడిగా ఉండవచ్చు, ఒక విశ్వాసిగా ఉండవచ్చు. నువ్వు ఏ స్థానంలో ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీవు ఉన్నటువంటి స్థితిలో నీవు అనేకులను ప్రభువు తట్టు త్రిప్పేటువంటి బిడ్డగా ఉండాలి. అనేకులను మరి తండ్రుల హృదయాన్ని పిల్లల తట్టు, పిల్లల హృదయాన్ని తండ్రుల తట్టు తిప్పే బిడ్డగా ఉండాలి. అంటే సమాధానపరిచే బిడ్డగా ఉండాలి. అంతేగాని అలజడులు, అల్లర్లు, అసమాధాన పరిస్థితులకు నీవు కారకుడుగా కారకురాలుగా ఉన్నావు అని అంటే నిన్ను బట్టి దేవునికి మహిమ లేదు, నిన్ను బట్టి ఏ కుటుంబానికి సమాధానం కలగదు, సంఘానికి సమాధానం కలగదు. కాబట్టి నీవు దేవుని తట్టు అనేకులను త్రిప్పినప్పుడు నీవు సమాధానపరిచే బిడ్డగా ఉంటావు. అనేక మంది ఈ రోజున దేవుని తట్టు ప్రజలను త్రిప్పేదానికంటే కూడా వారి తట్టు ప్రజలను త్రిప్పుకుంటూ ఉన్నారు. వారి వైపుకు అందరూ తిరగాలని, వారి మాటే అందరూ వినాలని, వారితో అందరూ తిరగాలని, లేకపోతే వారితోనే ఉండాలి, వారితోనే మాట్లాడాలని ఎంతో ఆరాటాలు పోరాటాలు ఈ రోజున ఎక్కడ చూసినా ఇవే కనబడతా ఉన్నాయి. కుటుంబాల్లో చూసినా, సంఘాలలో చూసినా, సమాజంలో చూసినా.
దేవుని తట్టు ప్రజలను త్రిప్పాలనే ఆశ చాలా మంది తక్కువైపోయిందండి. వాళ్ళ వైపు, వాళ్ళ గొప్పతనాల వైపు, వాళ్ళకున్నటువంటి హోదా వైపు, వాళ్ళకున్న డబ్బు వైపు, వాళ్ళకున్నటువంటి పేరు ప్రఖ్యాతల వైపు, వాళ్ళకున్నటువంటి పరిస్థితులు స్థితిగతుల వైపు ప్రజలను త్రిప్పుకొని మేము ఇంతటి వారము, అంతటి వారము, మా వంటి వారు ఎవరూ లేరు, మా వంటి బలవంతులు లేరు, మా వంటి శూరులు లేరు అని చెప్పి అనేకుల ముందు అతిశయపడుతూ వారి తట్టు త్రిప్పుకొని వారి గొప్పతనం కొరకు పోరాడుతూ ఉన్నారు, పరుగులెత్తుతున్నారు. ప్రభు అది కోరుట లేదు. ఈ లోకములో నువ్వు ఒక దేవుని బిడ్డగా ఉన్నట్లయితే నువ్వు ప్రభు తట్టు త్రిప్పు. యేసుక్రీస్తు అందరికీ దేవుడు. యేసు ప్రభు నిన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు నీ కొరకు రక్తాన్ని చిందించాడు. నువ్వు ప్రభువుని నమ్ముకో, ప్రభు సన్నిధిలో రక్షించబడు. ఇదిగో నువ్వు ప్రభు మార్గములో నడువని నీతి మార్గమును అనుసరించే వారిగా అనేకులను త్రిప్పే బిడ్డగా నువ్వు ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. యాకోబు పత్రికలో మనం చూసినప్పుడు 5వ అధ్యాయంలో 19వ వచనంలో అంటాడు, నీతిని అనుసరించి నడిచేటువంటి వారిగా అనేకులను ప్రభు తట్టు త్రిప్పేవారిగా ఉంటే కొందరిని అగ్నిలో నుండి లాగి రక్షించేటువంటి స్థితిలో మనము ఉంటామండి. నిజంగా అనేక మంది నశించిపోతున్నారు. చాలా మంది అసత్యంలో నడుస్తున్నారు. అసత్యములో ఉన్నటువంటి వారిని సత్యం వైపునకు త్రిప్పాలి. దేవుణ్ణి ఎరగనటువంటి వారిని దేవుని వైపు త్రిప్పాలి. అంటే కుటుంబాలలో తల్లిదండ్రులకు పిల్లలకు, పిల్లలకు తల్లిదండ్రులకు ఇదిగో ఎడబాటు కలిగినటువంటి పరిస్థితుల్లో వారిని, వారి హృదయాలను తండ్రులకు పిల్లలకు వారికి సమాధానం కలిగేటట్టుగా త్రిప్పాలి. దేవునికి ప్రజలకు మధ్య సమాధానాన్ని కలిగించాలి, కుటుంబాలకు మధ్య సమాధానాన్ని కలిగించాలి, సమాజంలో కూడా సమాధానకరమైన బిడ్డగా నీవు ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అప్పుడు ఏం జరిగిందంటే అనేకులు రక్షించబడతారు. వారి పాపపు మార్గములను విడిచిపెట్టి, అసత్య మార్గములను విడిచిపెట్టి సత్యవంతుడైనటువంటి దేవుని వైపునకు త్రిప్పబడుతూ, సత్యవంతుడైనటువంటి దేవుని మార్గములో నడుస్తూ, సత్య మార్గములో నడుస్తూ యేసు ప్రభు అన్నట్లుగా నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును వెళ్ళలేడు అన్నట్లుగా ఆ సత్య మార్గమునకు నీవు మళ్ళిస్తున్నప్పుడు సత్య మార్గములో నడుస్తున్న వారు నిత్య జీవములో ప్రవేశిస్తారు. అంటే నిత్య నరకాగ్ని నుండి వారు తప్పించబడతారు. నీ తట్టు ప్రజలను త్రిప్పుకుంటే వారు నరకానికి వెళ్ళిపోతారు. కానీ ప్రభువు తట్టు వారిని త్రిప్పు, సమాధాన పడతారు దేవునితో. నిజముగా దేవునికి నరులకు మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభు సమాధానపరచడానికి ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో మరణించాడండి. ఆయన ప్రజలకు తండ్రి అయిన దేవునికి మధ్యలో నిజముగా మధ్యవర్తిగా వచ్చాడు. ఆయన మధ్యాకాశంలో మన కొరకు సిలువలో వ్రేలాడాడు. ఆయన తన రక్తాన్ని చిందించాడు. మరి ఆయన తన యొక్క శరీరమును బలి పశువుగా వధించబడుటకు అప్పగించుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతా ఉంది. ఆయన గాయపడిన హస్తంలో వచ్చిన రక్తము ద్వారా ప్రజలకు రక్షణ కలుగుతా ఉంది. ఆయన చూపించిన సత్య మార్గము ద్వారా నిత్య జీవం కలుగుతా ఉంది. అటువంటి దేవుని వైపు అనేకులను త్రిప్పి సమాధానపరిచే బిడ్డగా నీవు ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అదేవిధంగా కుటుంబాల్లో సమాధానం లేనప్పుడు వారిలో కూడా సమాధానపరిచే బిడ్డగా నీవు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆ విధంగా ఉన్నప్పుడు నీవు దేవుని కుమార్తెగా, కుమారుడిగా స్వీకరించబడతావు. పరలోక రాజ్యములో ఆయన కుడి ప్రక్కన కూర్చుండే గొప్ప ధన్యతను ప్రభు నీకు అనుగ్రహించబోచున్నాడు. దేవుడు ఈ మాటలు హృదయంలో ముద్రించి భద్రపరచునుగాక. Amen, amen, amen. Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక.